పెదవేగి మండలం కవ్వగుంట గ్రామంలోని మెడికల్ షాప్ యజమాని దొండపాటి మహేష్ పై దాడి చేసిన మారి అనిల్ను కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, లీడ్ క్యాప్ మాజీ డైరెక్టర్ సొంగా సందీప్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏలూరు సరస్వతి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న దొండపాటి మహేష్ ను సొంగా సందీప్ పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని అయిన దొండపాటి మహేష్ అదే గ్రామానికి చెందిన మారి అనిల్ కు గత కొన్ని రోజుల క్రితం డబ్బులు ఇచ్చాడు. రోజులు గడుస్తున్నా డబ్బులు ఇవ్వకపోవడంతో ఒకరోజు గట్టిగా నిలదీయడంతో సాయంత్రం షాప్ క్లోజ్ చేస్తున్న సమయంలో వెనక నుంచి వచ్చి దొండపాటి మహేష్ ను మారి అనిల్ తీవ్రంగా గాయపరిచాడు. దీంతో స్థానికులు దొండపాటి మహేష్ ను ఏలూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతున్న మహేష్ ను సొంగా సందీప్ పరామర్శించి పోలీస్ ఉన్నతాధికారులతో మాట్లాడి నిందితుడికి కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ సందర్భంగా సొంగా సందీప్ మాట్లాడుతూ దొండపాటి మహేష్ ను తీవ్రంగా గాయపరిచిన వ్యక్తికి కఠిన శిక్ష పడే విధంగా చూస్తామని, న్యాయం జరిగే వరకు పోరాడతామని కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు.
ఏం కత్తి? కత్తి అంటే కత్తి ఎక్కడిది?
అది కొబ్బరి బండిలో తీసుకొచ్చారు.
అంటే ఆల్రెడీ వాళ్ళు నువ్వు కత్తి పట్టు తిరుగుతున్నారు, లేకపోతే నువ్వు మాట్లాడుతావని ఇది చేశారా?
మా నేను షట్టర్ దించుతుంటే వెనకాల నుంచి తీసుకొచ్చాడు కత్తి.
ఆ, కత్తి పట్టు తిరుగుతున్నాడా?
ఫస్ట్ టైం కత్తి పట్టు ఉన్నాడు, సెకండ్ టైం కత్తి తీసుకొని వచ్చాడు.
అంటే బండిలో ఉందంటున్నావు కదా.
బండిలో తీసుకొని వచ్చాడు.
ఉమ్,
భయపడి పారిపోయాను నేను.
ఉమ్.
ఆ పక్కింట్లోకి వెళ్తే వాళ్ళు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
ఆహా, నరికేసిన తర్వాత పక్కింట్లోకి వెళ్ళావా?
నా భయానికి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను తీసుకొచ్చారు. ఇంకా
108లో వచ్చావా లేదా ఏదైనా ఆటో, కారు, బండా?
బండి మీద వచ్చాను.
ఉమ్. సరే, కేసు అయితే తీసుకున్నారంట. సీఐ గారితో మాట్లాడాను. కేసు రిజిస్టర్ చేస్తాను. రేపు ఆఫీస్కి రమ్మన్నారు వెళ్దాం. ఎస్పీ గారితో కూడా చెప్పాను, ధైర్యంగా ఉండు.
ఓకే అన్న.
సరే.
8:30కి షాప్ క్లోజ్ చేస్తున్నాను ఫ్రైడే 8:30కి.
ఎప్పుడు ఎన్నో రోజు? ఆ,
మనకు అమౌంట్ ఇవ్వాల్సి వచ్చిందని అడిగాను.
అంటే షాప్లో అమౌంట్ ఇవ్వాలా?
షాప్లో ఇవ్వాలి అమౌంట్ ఇవ్వాలని అడిగారు, క్యాజువల్గా అడిగారు.
ఆ, ఆ.
దానికి వాళ్ళు గొడవ చేశారు.
అంతకుముందు మీకు ఏమన్నా ఉందా అసలు?
లేదు లేదు, అంతకుముందు లేదు, నేను క్యాజువల్గా అడిగాను అంతే.
ఆ,
దానికి వాళ్ళు డ్రింక్ చేసుకున్నారు.
ఉమ్.
మీదకి వచ్చి
అంటే వాళ్ళు ఆ ఊరోళ్ళ?
గొడవ గొడవ చేశారు. ఆ ఊరులే, కవ్వగుంట, పెదవేగి మండలం.
ఏ ఊరు అది? ఆ, ఆ,
నా మీదకి వస్తే నన్ను అటాక్ చేశారు. ఇంకా గంజాయి మత్తులో ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇంకా నేను పారిపోయి ఒకడే
ఎంతమంది? ఉమ్. ఏం కత్తి? కత్తి అంటే కత్తి ఎక్కడిది?
అది కొబ్బరి బండిలో తీసుకొచ్చారు.
అంటే ఆల్రెడీ వాళ్ళు నువ్వు కత్తి పట్టు తిరుగుతున్నారు, లేకపోతే నువ్వు మాట్లాడుతావని ఇది చేశారా?
మా నేను షట్టర్ దించుతుంటే వెనకాల నుంచి తీసుకొచ్చాడు కత్తి.
ఆ, కత్తి పట్టు తిరుగుతున్నాడా?
ఫస్ట్ టైం కత్తి పట్టు ఉన్నాడు, సెకండ్ టైం కత్తి తీసుకొని వచ్చాడు.
అంటే బండిలో ఉందంటున్నావు కదా.
బండిలో తీసుకొని వచ్చాడు.
ఉమ్,
ఇంకా భయపడి పారిపోయాను నేను.
ఉమ్.
ఆ పక్కింట్లోకి వెళ్తే వాళ్ళు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
ఆహా, నరికేసిన తర్వాత పక్కింట్లోకి వెళ్ళావా?
నా భయానికి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను తీసుకొచ్చారు. ఇంకా
108లో వచ్చావా లేదా ఏదైనా ఆటో, కారు, బండా?
బండి మీద వచ్చాను.
ఉమ్.
సార్, కేసు అయితే తీసుకున్నారంట. సీఐ గారితో మాట్లాడాను. కేసు రిజిస్టర్ చేస్తాను. రేపు ఆఫీస్కి రమ్మన్నారు, వెళ్దాం. ఎస్పీ గారితో కూడా చెప్తాను, ధైర్యంగా ఉండు.
ఓకే అన్న.
సరే.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.